Welcome back to my channel. ఇది నా ఎంగేజ్మెంట్ శారీ మీద బ్లౌజ్. సో ఈ వర్క్ అంతా వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పెట్టి వేయించి స్టిచ్ చేయించాను. ఇప్పుడు ఈ బ్లౌజు పాడైపోయింది. సో ఇదిగోండి, ఇలా క్రాక్స్ వచ్చి చినిగిపోయింది. ఈ క్లాత్ అనేది ఫ్యాబ్రిక్ బాగోక మొత్తం ఇలా చినిగిపోయింది అనమాట. సో ఈ బ్లౌజ్ని చూడండి ఎంత హెవీగా వేయించాను. బట్ కానీ టజిల్స్ కూడా టాజిల్స్ కూడా చూడండి ఎంత హెవీగా ఉన్నాయో. కానీ ఇప్పుడు నేను మెయింటైన్ చేయడానికి నో యూస్, పనికిరాదు. బ్యూటిఫుల్ మగ్గం వర్క్ బ్లౌజ్ అసలు చూడండి చూడండి ఎంత బాగుందో. మళ్ళీ ఫ్రంట్ కూడా ఇలా వేయించాను, హ్యాండ్స్ సింపుల్గా ఇలా పెట్టించాను. ఫైనల్గా ఇప్పుడు ఇది యూజ్ చేయడానికి పనికిరాదు. సో దీన్ని ఏమన్నా రీమోడలింగ్ చేయడానికి యూజ్ అవుతుందా ఎవరైనా తెలిస్తే చెప్పండి. Thank you for watching.